హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము గోంగూర పప్పు చేసుకుందామండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇది ఆంధ్ర స్టైల్ గోంగూర పప్పు అండి. ఇదిగోండి, నేను మార్కెట్లో మనకు గోంగూర దొరికింది కదా, ఒక కట్ట పెద్ద కట్ట గోంగూర, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. పప్పు చేసి చూపిస్తానండి ఇప్పుడు నేను. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించేసి కుక్కర్ పెట్టేసాను స్టవ్ మీద. పప్పు కడుక్కోవద్దండి, వేపుకుందాం కొంచెం నూనె వేసుకొని. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది పప్పు ఏంపి చేస్తే. ఒక స్పూన్ నూనె వేసుకొని పప్పు ఏంపేసుకుందామండి. ఫస్ట్ పప్పు ఏంపుకుంటే చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఆంధ్ర సైడ్ అంటే పొలాల్లో పండుతాయి కదండి కందిపప్పు. అప్పుడు ఆ కందిపప్పుతో చేసుకునేవాళ్ళు చాలా చాలా బాగుంటుంది. అది ఫస్ట్ అని ఏంపేసి మిల్లు పట్టించేసుకుంటారు, ఆ పప్పు టేస్ట్ వేరుంటుంది. అందుకని చెప్పేసి మనకు అది దొరకదు కాబట్టి ఇక్కడ మన కందిపప్పుని కొంచెం నూనెలో వేపుకోవచ్చు అండి. ఏ పప్పు చేసినా, ఆకుకూర పప్పు చేసినప్పుడు, పప్పు చారు చేసినప్పుడు అయినా ఎప్పుడైనా కొంచెం నూనె వేసి మనం కొంచెం కందిపప్పు దోరగా వేపుకుంటే అదే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది వేపుకుంటే. ఇప్పుడు నేను ఒక స్పూన్ నూనె వేసుకున్నాను. ఇప్పుడు కందిపప్పు వేసుకుందాము. కందిపప్పు నీట్గానే ఉంటుంది కదండి, శుభ్రంగా చూసుకున్నాను, చెరుకు వేసుకున్నాను, ఏమి లేదు. కొంచెం నూనె వేసుకొని ఒకటే ఒక స్పూన్ నూనె వేసుకొని లైట్గా వేపుకుందాము. పప్పు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి పప్పుని. ఇదిగోండి, వేగిపోయినాయి కదా. మనకి కందిపప్పు వేగింది ఎలా తెలిసిపోతుంది అంటే అండి, మనం వేసినప్పుడు అతుక్కుంటా ఉంటుంది కుక్కర్కి. ఏగిపోగానే మొత్తం కిందకి విడిపోతుందండి, ఇట్లా మంచిగా విడివిడిగా వచ్చేస్తుంది, అతుక్కోదు ఇంకా. ఇప్పుడు వేగిపోయింది కదా, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక 10 ఎల్లిపాయ రెబ్బలండి. ఇట్లా పచ్చివే ఈ నూనెలో ఈ కందిపప్పులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాము. పచ్చివే వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, మనకి పప్పు కాబట్టి గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ వేస్తున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు దాకా వేస్తున్నాను. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టు మనం వేసుకోవాలి. ఇవన్నీ లైట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డ అండి, ఒక ఉల్లిగడ్డ మొత్తం ఇట్లా ముక్కలు కట్ చేసేసుకున్నాను నేను. కొంచెం లైట్ ఇట్లా ఫ్రై చేసుకుందాము, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, ఆ వేడికి కొంచెం లైట్గా వేగుతుంది కదా, ఇంకా పప్పులు ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక 2 టమాటాలు అండి, 2 టమాటాలు ఇట్లా కోసేస్తున్నాను ముక్కలుగా. ఇంకా ఒక కందిపప్పు ఇది మనం గోంగూర పెట్టేసుకున్నాము. నేను ఒకటికి 3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. గోంగూర నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. గోంగూర పెట్టిన తర్వాత వాటర్ పోసుకున్నాము. మనకి ఎన్ని వాటర్ కావాలో చూసి పోసుకున్నామండి. మన పప్పుకి గోంగూరకి కరెక్ట్గా ఉడికిపోయి సరిపోయినంత వాటర్ పోసుకున్నాము. ఇంకొన్ని పోస్తాను నేను.
సరిపోతుందండి. ఇప్పుడు మనం పప్పులోకి కారము అవన్నీ వేసేసుకుందాము. గోంగూర పైన వేసేసుకుందాం అన్నీ. మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు 10 వరకు వేసుకున్నాం కదా, కారము ఒక స్పూన్ వేసుకుందామండి. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్నర కారము, పసుపు ఒక స్పూన్ వేసుకుందాము. పసుపు ఒక స్పూను, దొడ్డుప్పు అండి, నేను దొడ్డుప్పు వేస్తున్నాను. దొడ్డుప్పు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. సరిపోతే మనం రుబ్బేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాము. అండి, నేను కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. ఈ కుక్కర్ మీ కుక్కర్ బట్టి మీరు విజిల్ వేయించుకోండి. నేను ఒక 3 విజిల్ వేయించేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసిన తర్వాత అప్పుడు మనం మూత ఓపెన్ చేసుకొని రుబ్బుకుందాము. సిమ్లో పెడితే ఏమవుతుందంటే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుందండి. ఎప్పుడైనా సరే మన పప్పు ఏదైనా ఆకుకూర పప్పు కానీ ఏదైనా పప్పు చేసేటప్పుడు మన విజిల్ వచ్చిన తర్వాత కూడా సిమ్లో పెట్టేసి 2 నిమిషాలు పెట్టేస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది, అసలు ఉడకుండా ఉండదు, అంత మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పి మనం 3 విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి మళ్ళీ 2 నిమిషాలు పెట్టుకుందాము. తర్వాత గ్యాస్ బంద్ చేసుకుందాం. ఇదిగోండి, నేను పప్పు ఉడికిపోయింది. 3 విజిల్ వచ్చి దాకా ఉంచానండి. వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి 2 నిమిషాలు పెట్టేశాను. తర్వాత గ్యాస్ ఆపేసాను. ఇదిగోండి, గాలి అంతా పోయిపోయింది. మనం చూసుకుందాం ఒకసారి మూత ఓపెన్ చేసి. ఇదిగోండి, మెత్తగా ఉడికిపోయింది కదా మనకి పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము పప్పు గుత్తి తీసుకొని రుబ్బేసుకుందాము. ఇవ్వండి, 2 నిమిషాలు మనం పెట్టుకోవడం వల్ల పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. మనం గోంగూర వేసుకున్నా కూడా పులుపుకి ఒక్కోసారి పప్పు ఉడకదు కదా. గ్యాస్ సిమ్లో పెట్టేసి 2 నిమిషాలు పెట్టేసేయాలండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత 2 నిమిషాలు అట్లానే పెట్టేసామంటే గోంగూర వేసుకున్నా మనం పుల్లట ఏం వేసుకున్నా కూడా పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. అసలు చూడండి ఎట్లా ఉడికిపోయింది మెత్తగా పప్పు. ఇదిగోండి, పప్పు రుబ్బేసేసాను. తాలింపు పెట్టేసుకున్నాము. ఇంకా ఇదిగోండి, స్టవ్ ముట్టించుకొని తాలింపుకి బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాము. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. అది వేడైపోయింది. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. మనం ఇప్పుడు తాలింపు గింజలు వేసేసుకున్నాము. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు అండి. తాలింపు గింజలు వేసుకున్నాము. ఇదిగోండి, ఒక ఉల్లిగడ్డ మొత్తం వేస్తాను నేను. ఉల్లిగడ్డ బాగుంటుంది పప్పులోకి, గోంగూర పప్పులోకి. ఒక 3 ఎండుమిర్చిని ఇట్లా తుంపి వేసేస్తున్నాను నేను. ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు ఒక 10 ఎల్లిపాయ రెబ్బలు దాకా వేసాను నేను. ఎల్లిపాయ రెబ్బలు టేస్ట్ బాగుంటుంది. మన గోంగూర పప్పులోకి ఎల్లిపాయ ఉల్లిగడ్డ టేస్ట్ అండి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకున్నాము. తాలింపు బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇంగ వేసుకుందాము. గ్యాస్ బంద్ చేసుకుందామండి. ఇప్పుడు మన పప్పులోకి వేసేసుకుందాము. పప్పులోకి వేసేసుకొని కలిపేసుకుందాం ఇప్పుడు పప్పుని. ఇదిగోండి, సింపుల్గా చేసేసుకోవచ్చు గోంగూర పప్పు. అంతే అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం.
ఇంతేనండి గోంగూర పప్పు సింపుల్గా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా మీకు నచ్చిద్ది. పప్పులో మనం ఈ పప్పుని మనం చపాతీలోకి, జొన్న రొట్టెలో కూడా తినొచ్చు. రైస్లోకి ఇంకా చాలా బాగుంటుందండి. ఈ పప్పు చేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని కానీ, లేకపోతే మనం ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదా, ఊర మిరపకాయలు మనం మజ్జిగలో వేసుకుంటాం, సల్ల మిరపకాయలు అంటాం కదా, అవి అయినా సరే వడియాలైనా ఫ్రై చేసుకొని తింటే కడుపు నిండా అన్నం తింటారండి ఎవరైనా సరే. ఇక్కడ చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. ఒక రెండు ముద్దలు ఎక్కువే తినేస్తారు, అంత టేస్ట్ బాగుంటుంది ఈ పప్పు ఇలా చేసుకుంటే. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.